హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. ఈరోజు వీడియో కూడా చాలా స్పెషల్ వీడియో అని నేను కాన్ఫిడెంట్గా చెప్పేస్తాను. అండ్ బాయ్స్, మీకు సూపర్గా హెల్ప్ అవుతుంది ఈ వీడియో, నిజంగా చెప్తున్నాను. అండ్ ఎందుకంటే ప్రతి ఒక్క అబ్బాయికి కావాల్సిన వీడియో అనమాట ఇది. అండ్ యంగ్స్టర్స్కి సూపర్గా హెల్ప్ అవుతుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, వీడియో స్కిప్ చేయొద్దు. ఎందుకంటే అండ్ నార్మల్గా మనం ఎప్పుడు కూడాను మీరు ఎవరినైనా ఇష్టపడుతున్నప్పుడు లేదా ఒక రిలేషన్ అనేది మీరు అలా కంటిన్యూ చేస్తూ ఉన్నప్పుడు ఎప్పుడైనా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అబ్బాయిలు కనిపించేది ఏంటి అంటే, అసలు ఈ అమ్మాయిలు మన మాట వినరా, అసలు అమ్మాయిలు మన మాట వినాలంటే మనం ఏం చెయ్యాలి అనే థాట్ చాలామందికి వచ్చే ఉంటుంది. అండ్ మీ రిలేషన్లో ఉన్న, రిలేషన్లోకి వెళ్తున్న ఇలాంటి రోజు ఒక రోజు అయితే డెఫినెట్లీ మీకు వస్తుందన్నమాట. బట్ ఈ రోజు అమ్మాయిలు మీ మాట వినాలి అంటే మీరేం చేయాలో కూడా కొన్ని ట్రిక్స్ అండ్ టిప్స్ చెప్తాను. మీ అందరికీ తెలియని ఒక విషయం ఏమిటి అంటే, అమ్మాయిలు మీ మాట వినాలి అంటే ఫస్ట్ అమ్మాయిల మాట మీరు వినాలి అనమాట. సో చాలా సింపుల్ లాజిక్ ఇది, ఎవరికి తెలిసినా కూడాను I think మీ రిలేషన్లో మీ గర్ల్ ఫ్రెండ్ మీ మాట పక్కా విని తీరుతుంది. అండ్ ఎందుకు అంటే ఎప్పుడు గర్ల్స్ నార్మల్గా అమ్మాయిలు ఏంటి అంటే కొంచెం వాగుడు కాయలు అనమాట. అంటే ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు, చాలామంది లోడా లోడా మాట్లాడుతూనే ఉంటారు కదా. సో వాళ్ళకి ఇష్టం టాకింగ్ అనేది. కొంతమంది సైలెంట్ ఉంటారు, బట్ మ్యాక్సిమం గర్ల్స్ ఎక్కువగా ఏదోటి మాట్లాడుతూ ఉంటారనమాట. కానీ అలా వాళ్ళు ఏదైనా ఒక టాపిక్ గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు అబ్బాయిలు మీరు కొంచెం ఓపిక తెచ్చుకొని వినాలి అనమాట. ఫస్ట్ ఇలా వినటం అనేది అమ్మాయిలకి చాలా ఇష్టం, మీకు తెలీదు మ్యాజిక్ జరుగుతుంది అక్కడ. వాళ్ళు ఏదైనా ఒక టాపిక్ డిస్కషన్ చేస్తున్నప్పుడు మీకు ఇష్టం లేకపోయినా చెవులో కాటన్ పెట్టుకొని అయినా సరే డెఫినెట్లీ వినండి వాళ్ళు చెప్పేది. అండ్ అంటే వినకపోయినా కనీసం విన్నట్టయినా యాక్ట్ చేయండి. ఎందుకంటే ఏదేమైనా ఓవరాల్గా అమ్మాయిలు చెప్పేది అబ్బాయిలు వింటూ ఉండాలి, అది వాళ్ళకి ఇష్టం అనమాట అక్కడ. ఆ విధంగా ఏంటంటే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నప్పుడు కొంచెం ఓపికగా వినండి. అండ్ వాళ్ళు ఎండ్ చేసిన తర్వాత మీరు ఏదైనా మాట్లాడండి, మధ్యలో మళ్ళీ మీరు మాట్లాడద్దు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నప్పుడు. అలాగే మీరు ఇరిటేషన్ ఫీల్ అవుతున్నట్టు కావచ్చు, బోరింగ్గా ఫీల్ అవుతున్నట్టు వాళ్ళకి ఏమైనా అనిపించింది అంటే చాలా సింపుల్గా ఓకే బాయ్ అని చెప్పి కట్ చేస్తారు. సో చాలా కేర్ఫుల్గా ఉండాలి. అమ్మాయిలకు ఉన్న ఒక స్పెషల్ టాలెంట్ ఏంటంటే వినటం, మాట్లాడటం అనేది రెండు వాళ్ళు ఒకేసారి చేస్తారు. అండ్ మీరు ఏదైనా మాట్లాడుతున్నా కూడాను వెంటనే రివర్స్లో వాళ్ళు మాట్లాడటానికి టక్కున సమాధానం ఇచ్చేస్తూ ఉంటారు. అలాగే మీరు ఏం చెప్తున్నారు అనేది కూడా వింటారు అనమాట. అండ్ ఈ టాలెంట్స్ అనేవి అమ్మాయిల్లో చాలా ఎక్కువగా ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ అలాగే మీ పర్సనల్ విషయాలు ఏవైనా సరే ఖచ్చితంగా మీ గర్ల్ ఫ్రెండ్తో షేర్ చేయండి. ఎందుకంటే యాక్చువల్లీ షేర్ చేయండి అని ఎందుకు అంటున్నానంటే, మీ ఫ్యూచర్లో మీ పార్ట్నర్ చేసుకోవాలని ఒక ఫీల్డ్లో మీరు ఉన్నట్లయితే డెఫినెట్లీ షేర్ చేయండి. ఎందుకంటే ఇది మీకు చాలా ప్లస్ అవుతుంది అనమాట. అంటే మీ రిలేషన్లో అమ్మాయికి మీకు కొంచెం దగ్గర అవ్వటానికి కానీ, మీ మీద ఒక సాఫ్ట్ కార్నర్ రావటానికి కానీ డెఫినెట్లీ హెల్ప్ అవుతుంది. అంటే ఏమైనా సరే కొన్ని ప్రాబ్లమ్స్ కావచ్చు, లేదా పర్సనల్గా మీకు ఒక ఎక్స్పీరియన్స్లు ఏమైతే ఉంటాయో లైఫ్లో కొన్ని అప్ అండ్ డౌన్స్ ఏవైతే ఉంటాయో అవి కానీ, లేదా ఫ్యూచర్లో మీరు ఏం చేయాలి అనుకుంటున్నారని కానీ, ఇలాంటివన్నీ డెఫినెట్లీ మీ గర్ల్ ఫ్రెండ్కి షేర్ చేయండి. సో అంటే ఎవరికి చెప్పని విషయాలు ఏవైతే ఉంటాయో అవి ఎప్పుడు కూడా మనం లైఫ్ పార్ట్నర్కే చెప్పుకుంటూ ఉంటాం. అలాంటి హోప్ మీకు ఆ అమ్మాయి పైన ఉన్నట్లయితే డెఫినెట్లీ షేర్ చేయండి. అండ్ పర్సనల్గా అలా చెప్పటం వల్ల ఏమవుతుందంటే, సో అమ్మాయిలు కొంచెం ఆలోచిస్తారు అనమాట.
సో అంటే ఎవరికి చెప్పని ఒక సీక్రెట్ కానీ, ఎవరితో చెప్పుకోలేని కొన్ని విషయాలు కానీ I think తను నాతో షేర్ చేసుకుంటున్నా అంటే తను నన్ను ఎంత ట్రస్ట్ చేసి ఉంటారు అనే ఒక థాట్ గర్ల్స్లో ఏర్పడుతుంది అనమాట. ఇది చాలా వరకు మీకు హెల్ప్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా మీ పర్సనల్ విషయాలు ఏమైనా సరే మీ గర్ల్ ఫ్రెండ్తో షేర్ చేయండి. నెక్స్ట్, హానెస్ట్గా ఉండండి, అబద్ధాలు ఆడటం అనేది తగ్గించేసేయండి. ఈ రిలేషన్లో మీకు ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఎందుకంటే వాళ్ళు మీ మాట వినాలి అంటే ఖచ్చితంగా మీ పైన ఒక ఇంట్రెస్ట్ వాళ్ళకి రావాలి అన్న, మీ మీద ఒక నమ్మకం రావాలి అన్న, అండ్ మీరు చాలా మంచి, చాలా సూపర్, మీరు చాలా హాట్, మీరు చాలా స్వీట్ అని ఏదో ఒకటి వాళ్ళకి అనిపించాలి అనుకోండి. బట్ పర్టికులర్గా మీలో కొన్ని విషయాలు కూడా ఉండాలి కదా, గుడ్ క్వాలిటీస్ మెయింటైన్ చేయాలి కదా. సో అలాంటి వాటిలో ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు ఏం చెప్పాలి అనుకున్నా కూడా దాచిపెట్టుకోకుండా హానెస్ట్గా మీ గర్ల్ ఫ్రెండ్తో షేర్ చేయండి. అండ్ దాంతోపాటుగా ఈ అబద్ధాలు ఏవైతే ఉంటాయో అవి తగ్గించేసేయండి. మేబీ మీరు I think చిన్న చిన్న అబద్ధాలు నేను ఇప్పటివరకు నా గర్ల్ ఫ్రెండ్తో చాలా చెప్పాను అని ఎవరైనా అనుకున్నట్లయితే ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా ఆ అబద్ధాలు ఏవైతే ఉంటాయో అవి మెల్లమెల్లగా తగ్గించేసేయండి. ఎందుకంటే మేబీ మీకు ఇప్పుడు వర్కౌట్ అయినా కూడా ఫ్యూచర్లో వర్కౌట్ అవ్వదు అనమాట. మీ పైన ఎంత ట్రస్ట్ పెంచుకున్న అమ్మాయి అయినా సరే ఒక్కసారిగా ఆ ట్రస్ట్ పోయింది అంటే జీవితంలో మిమ్మల్ని అసలు నమ్మరు, మీరు ఏం చేసినా కూడా నమ్మరు అనమాట. సో నిజాయితీగా ముందుకు వెళ్ళండి, నిజం చెప్పే ముందుకు వెళ్ళండి. స్టార్టింగ్లో ప్రాబ్లం వచ్చినా అది మెల్లగా సాల్వ్ అయిపోతుంది. కానీ స్టార్టింగ్లో మీరు ఇలాంటి అబద్ధాలతో రిలేషన్ స్టార్ట్ చేసేసుకోవాలి అనుకుంటే మాత్రం చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. అండ్ మీరు చాలా ఇబ్బంది పడటంతో పాటుగా చాలా ఎమోషనల్గా కూడా మీరు ఫీల్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ మీకు మీ గర్ల్ ఫ్రెండ్ మీ మాట వినాలి అంటే ఖచ్చితంగా హర్టింగ్గా మాట్లాడొద్దు. ఎప్పుడు కూడా చాలామంది అబ్బాయిలు ఏంటంటే I think నేను కావాలని మాట్లాడతారని చెప్పట్లేదు, అన్ఫార్చునేట్లీ చాలామంది హర్టింగ్గా మాట్లాడుతూ ఉంటారనమాట. వాళ్ళ లాంగ్వేజ్ అలా ఉండొచ్చు, లేకపోతే ఏదో అనుకోకుండా నోరు జారి మాట్లాడటం కావచ్చు, జరుగుతూ ఉంటుంది. బట్ గర్ల్స్ కదా సెన్సిటివ్గా తీసుకుంటూ ఉంటారు, వాళ్ళ హార్ట్ కూడా చాలా సెన్సిటివ్గానే ఉంటుంది. అంటే వాళ్ళని ఎప్పుడైనా బాధ పెట్టే విధంగా కానీ, వాళ్ళకి ఏదైనా కోపం వచ్చే విధంగా కానీ ఎవరన్నా మాట్లాడినప్పుడు వాళ్ళు వెంటనే రియాక్ట్ అవుతూ ఉంటారనమాట దానికి. సో దానివల్ల మీకు దూరం పెరిగే ఛాన్స్ ఉంటుంది. కానీ మీ మాట వినటం పక్కన పెట్టండి, అండ్ రిలేషన్కి బ్రేక్ అవుతుంది అనమాట. సో అప్పుడు ఏదైనా మీరు మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించండి. ఏదో నాకు నేను ఇంతే, నేను ఇలా మాట్లాడేస్తాను అని కాకుండా కొంచెం ఇది ఇలా మాట్లాడితే వాళ్ళు కొంచెం హర్ట్ అవుతారేమో అని కొంచెం 1 సెకండ్ ఆలోచించినట్లయితే మీకు ఏదైనా బ్యాడ్ వర్డ్స్ అలాంటివి సడన్గా నాకు వచ్చేస్తూ ఉంటాయి అంటారు కొంతమంది అబ్బాయిలు. బట్ అలాంటి సిచ్యువేషన్లో మీకు హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ అలాగే ఎమోషనల్స్ అంటే ఎలా చెప్పాలి, అమ్మాయిల ఎమోషన్స్ని అర్థం చేసుకోండి. అమ్మాయి ఎమోషన్ని అర్థం చేసుకున్న అబ్బాయిని అమ్మాయిలు అస్సలు వదిలిపెట్టరు అనమాట. ఎందుకంటే అమ్మాయిలు సంతోషంగా ఉన్నప్పుడు అనేది ఓకే, కానీ బట్ ఎమోషనల్ని అర్థం చేసుకోవటం అనేది అబ్బాయిల్లో చాలా రేర్గా ఉంటుంది అనమాట. చాలా కొంతమంది అబ్బాయిలు మాత్రమే అర్థం చేసుకుంటారు గర్ల్ ఫ్రెండ్ ఎందుకు ఎమోషనల్ అవుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది, తన ప్రాబ్లం ఏంటి, తను ఎందుకు అనేది అందరూ ఆలోచించరు. చాలా డెప్త్గా వెళ్ళే పర్సన్స్ అండ్ సిన్సియర్గా లవ్ చేసే అబ్బాయిలు మాత్రమే ఆలోచిస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ అమ్మాయిలు అది చాలా బాగా గమనిస్తారు అనమాట. సో నా ఎమోషన్ని తను అర్థం చేసుకుంటున్నాడా లేదా అనేది క్లియర్గా గమనిస్తుంది కాబట్టి సో ఖచ్చితంగా వాళ్ళ మూడ్ స్వింగ్స్ అర్థం చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ దాంతోపాటుగా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే కాల్స్ అనమాట. I think మీరు ఎక్కువగా కాల్స్ మాట్లాడుకుంటారా లేకపోతే ఎక్కువగా మీరు చాటింగ్ చేసుకుంటారా అనేది వాళ్ళ ఒపీనియన్, I think me opinion. But మీరు ఎందులో ఎక్కువగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారో అనేది గుర్తుపెట్టుకొని I think ఎప్పుడు కూడా వాళ్ళకి రెస్పాండ్ అవుతూ ఉండండి. వాళ్ళకి అంటే ఏమనిపిస్తుంది అంటే నేను ఎప్పుడు కాల్ చేసినా టెక్స్ట్ చేసినా ఎనీ టైం నా బాయ్ ఫ్రెండ్ నాకు రియాక్ట్ అవుతారు అనే ఒక థాట్ అమ్మాయిలో ఏర్పడాలి అనమాట. ఆ థాట్ వన్స్ ఒక అమ్మాయికి వచ్చిందంటే మాత్రం మీరు వద్దన్న అమ్మాయిలు మిమ్మల్ని వదిలిపెట్టరు, అంత ఇంపాక్ట్ చూపిస్తుంది అనమాట. సో కేర్ఫుల్గా వినండి అబ్బాయిలు. వాళ్ళు ఎప్పుడు ఏదైనా ఎనీ టైం మీకు కాల్ చేసినా టెక్స్ట్ చేసినా మ్యాక్సిమం రెస్పాండ్ అవ్వడానికి ట్రై చేయండి. మీ పనులన్నీ మానేసుకోమని చెప్పట్లేదు, బట్ మ్యాక్సిమం రెస్పాండ్ అయితే వాళ్ళకు సాఫ్ట్ కార్నర్ ఏర్పడుతుంది అనమాట మీ పైన. సో అంటే నా కోసం తను ఏమైనా చేస్తారు అని కానీ సో అనే ఒక పాజిటివ్నెస్ అనేది స్టార్ట్ అయినప్పుడు గర్ల్స్ మీ మాట వినటానికి ట్రై చేస్తారు అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సో ఇవన్నీ అనమాట. అంటే గర్ల్స్ ఎక్కువగా ఎందుకు మాట వినట్లేదు మాట వినట్లేదు అంటే అది ఏదో భయపెడుతూనో కాదు, వాళ్ళ మాట వినేది ప్రేమతోనే సాధించుకోవాలి అనమాట. సో అది మీరెంత ప్రేమ చూపిస్తారో వాళ్ళపైన వాళ్ళు కూడా అంతే మీ పైన ఇష్టాన్ని పెంచుకుంటారు అనమాట. అది పాజిటివ్గా ఏర్పడాలి కానీ నెగిటివ్గా ఏర్పడకూడదు. సో ఇవన్నమాట కొన్ని పాయింట్స్ చెప్పాను అమ్మాయిలు మీ మాట వినటానికి అనమాట. సో ఇలా ట్రై చేసి చూడండి, డెఫినెట్లీ వర్కౌట్ అవుతుంది. And thank you so much guys. నేను వీడియోని ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఇంకా మీకు లవ్ టాపిక్స్ పైన కావచ్చు, మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. అండ్ నేను ప్రతి ఒక్క కామెంట్ చదువుతాను అండి, మ్యాక్సిమం రిప్లై కూడా ఇస్తాను. అండ్ అవసరమైతే వాటికి సంబంధించి I think మీరు ఏదన్నా ఈ సబ్జెక్ట్ పైన అంటే వీడియో చేయమని అడిగినా కూడాను I think పర్టికులర్గా చెప్తున్నాను, లవ్కి సంబంధించి మాత్రమే అనమాట. సో నేను ఖచ్చితంగా మీ అందరికీ హెల్ప్ అవుతుంది అంటే మాత్రం డెఫినెట్లీ నేను వీడియో చేస్తాను. And bye bye, take care, keep smiling.